తిని అంటే మాకు.
చాలా దిగినాం. రేపు ఎల్లుండి.
ఈ మ్యాట్ నిన్న బొమ్మల కొలువులో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
సందర్భంగా సంస్కార భారతి సంస్థ ద్వారా ఈ బాపట్ల మహిళలకు ఇవాళ ముగ్గులు పోటీ నిర్వహించడం జరుగుతుంది. ముగ్గులు పోటీల్లో ఉత్సాహంగా చాలా మహిళలు బాగా పాల్గొన్నారు. వీళ్ళకి ఉత్సాహమైనటువంటి బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ first, second, third, fourth, fifth కూడా ఉందండి. సంస్కార భారతి తరఫున బాపట్ల ప్రజలందరికీ ధన్యవాదాలు, మహిళలందరికీ ధన్యవాదాలు. బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ సంస్కార భారతి తరఫున శుభాకాంక్షలు. సంక్రాంతి.
బాపట్ల జిల్లా సంబంధించి సంస్కార భారతి సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి శుభ సందర్భంలో రంగవల్లుల పోటీలు పెట్టడం జరిగింది. ఈ రంగవల్లుల పోటీలో ఉత్సాహంగా మహిళలందరూ పాల్గొన్నందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. అలాగే పట్టణంలో సంక్రాంతి శుభాకాంక్షలు కూడా సంస్కార భారతి ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వాళ్ళని ప్రోత్సాహ బహుమతులు కూడా ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా రాబోయే రోజుల్లో సంస్కార భారతిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఈ రకంగా మనం కళలకి ప్రాధాన్యత ఇచ్చి కళల ద్వారా జాతీయతని మనం పెంపొందించేందుకు పాటుపడేందుకు ప్రారంభించిన ఈ సంస్థని కొనసాగిద్దామని అందరినీ కోరుకుంటున్నాం.
కోసం అని చెప్పి మీకు ప్రోత్సహిస్తున్నారు.
ముందు ముందు వస్తుందిలేండి మనకు.
అందరికీ నమస్కారం. ఈరోజు సంస్కార భారతి ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు జరుగుతున్నాయి. దీనిలో మహిళలు చక్కగా పాల్గొని వారు ఉత్సాహంగా సంక్రాంతి పండుగకి సిద్ధమైనట్టుగా ఇక్కడే ఈ కళలు ఇక్కడే కనపడుతుంది. సంక్రాంతి పండుగకి అందరూ సిద్ధమయ్యారు. కాబట్టి ఈ సంస్కార భారతి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మహిళా కార్యకర్తలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా బాపట్ల ప్రజలందరికీ కూడా సంస్కార భారతి ద్వారా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ సంస్కార భారతిలో ప్రజలందరూ కూడా మమేకమయ్యి సంస్కారాన్ని పెంచే విధంగా పూర్వ వైభవాన్ని మళ్ళీ భారత్కి తీసుకొచ్చే విధంగా అందరూ సహకరిస్తారని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో ముగ్గు అంటే చక్కగా ముగ్గు తీసుకొని చక్కగా లైన్ ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తారో అది ఒకటి. రెండోది ఏంటంటే డిఫికల్టీ లెవెల్. చక్కగా వేసేసి చిన్న ముగ్గు వేసేసినా కూడా కాదు కదా, కొంచెం సరిపడా కొంచెం సైజు ఉండాలి. పెద్ద సైజులో వేసినంత మాత్రాన మనకి పెద్దది వస్తుంది అని చెప్పినట్లు కాదు. రెండోది అంటే నీట్నెస్. టోటల్గా మీరు దానికి వేసంటే రంగులు క్లుప్తంగా వేసినా కొంతమంది అంత చక్కగా ఉంటాయి అందంగా. కనుక ఇవన్నీ ఉంటాయి. సో అమ్మమ్మలు నానమ్మలు వేసినటువంటి ముగ్గులు చూసాం కనుక అవి ముగ్గులు అంటే కదా. సో రంగులు అనేవి ప్రాధాన్యత కాదు అసలు. ఆ దృష్ట్యా అంటే మూడు ముఖ్యంగా కన్సిడర్ చేసిందంటే చక్కగా లైను ముగ్గు, ఆ లైన్ వేసేటువంటి విధానం ఒకటి, రెండవది డిఫికల్టీ లెవెలు, మూడవది రంగులు వేసినటువంటి పొందిక. ఈ మూటిని చేస్తే మన ప్రైజులు ఇవ్వడం జరిగింది. ముందు ఫస్ట్ ప్రైజ్, సెకండ్, థర్డ్ వారి చేతికి ఇద్దాం.
భద్ర ఎలవాస శ్రీనివాస.
మానవులే బ్రోచటి మందార
అది దీని గురించి నేను చెప్పాను, తర్వాత కార్యక్రమం గురించి వాళ్ళు మీరు కానీ వాళ్ళు
పేరు
వారు మీరు కాదండి, ఇది అంటే వ్యక్తులు కాదు ముఖ్యం, సంస్థ కదా ముఖ్యం.
ఎవరి తరపున సంస్కార.
ఇప్పుడు కళలు ఉన్నాయి, కానీ 64 కళలు కొన్ని మనం ఈ పద్యాలు పాడటం కానీ, లేకపోతే నాటకాలు వేయడం కానీ, ఏకపాత్రలు వేయడం కానీ, బయట వచ్చేటువంటి భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి వీటిని మెల్లగా సమాజంలో వాటి ఆదరణ పెంచాలి. పాతకాలంలో ఉన్నటువంటి పద్ధతిని తీసుకురావాలి. పాత చింతకాయ పచ్చడి కాదు, ఇది చాలా మధురమైంది, ఆరోగ్యానికి మంచిది, పథ్యానికి వాడుకుంటే ఆరోగ్యం. బాపట్లో పరిచయం లేదు. ఒక 25-30 ఏళ్ల క్రితం ఇక్కడ ఉండేటువంటి కృష్ణాష్టమి వేడుకలు, కృష్ణుడు వేషధారణ చిన్నపిల్లలకి, ఎందుకంటే పిల్లలకి ఏ వేషం వేస్తే అది వస్తుంది. వాడికి వాడు ఆ పెట్టెల ధర వేషం వేసామనుకోండి, వాడి జీవితంలో పెట్టెల ధర అవుతాడు. వాడి కృష్ణుడు వేషం, రాముడి వేషం, లేకపోతే లోకమాన్య బాలగంగాధర్ తిలక్, అల్లూరి సీతారామరాజు వేషాలు అనుకో, నేను జీవితంలో అట్లా పైకి రావాలి అనే ఆలోచన వాడి లలిత కళల ద్వారా ఇట్లా అన్నీ మనం రాబోయే రోజు చేరుకుంటాం. మీ అందరూ కూడా ఇందులో సభ్యులుగా చేరండి. సభ్యులుగా చేరి దీన్ని ఇంకాస్త ఉన్నతంగా మనందరం కలిసి దీన్ని ఒక సక్రమ మార్గం చేస్తాం.
కానీ ఇందులో జరిగినటువంటి జడ్జిమెంట్ న్యాయ నిర్ణేతలు అందరికీ కూడా ఇందాక చివరిలో చెప్పారు, ప్రోత్సాహ బహుమతి ఇస్తే బాగుంటుంది. కాబట్టి అసలు ముగ్గు తీసుకొచ్చి వేశారు, దీనికే మురిసిపోయి కొంత ఇద్దాం అనే ఉద్దేశంలో మన అందరూ చెప్పారు. కాబట్టి దాన్ని ఆనందంగా మనం అందరికీ ఇస్తారు, అందరికీ ఏర్పాటు చేస్తారు. దానిని మనం చాలా గొప్పగా భావించుకోవడం, 10 మందిలో తీసుకోవడం గొప్ప, ఇచ్చిన దాని విలువ ఎంత అని కాదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతవరైనా చెప్పండి, ఇచ్చిన మెమంటోకి విలువ ఎక్కువ, దాని క్యాష్ ప్రైజ్కి ఎక్కువ విలువ ఇవ్వకుండా రాబోయే రోజుల్లో మనం ఆ రకంగా చేద్దాం. పెంపొందించడానికి మనం సహకరించడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
జై రమ రమణ గోవింద.
3 Venkateswaramma U Lakshmi, K Manjusha, P Lakshmikantham, S Pinky, Jayashree, Rajeshwari.
ఇచ్చారు.
Third prize
ముందరగా రండి అమ్మా, ఇటు చూడండి అమ్మ. తర్వాత
consolation Hari. Third prize A Vasundhara.
అమ్మ ఇటు చూడండి అమ్మ, వెళ్ళమ్మా ముందరకి.
First prize
అందరికి అందరికి
అమ్మా ఇటు చూడండి అమ్మా,
చెప్పండి, ఒక కార్యక్రమాన్ని నేను కార్యనిర్వాహకులు ఏంటంటే ఒక ఆర్గనైజ్ మరి మరి సంస్కార్ భారత్ తరఫున
ఇటు చూడాలి.
భారత్ మాతాకి.
మరొకసారి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
ఈరోజు మన బాపట్లపట్నంలో భారతి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముత్యాల ముగ్గు పండుగ పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది మహిళలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారిలో అందరికీ కూడా ప్రైజులు ఇవ్వటం ఇక్కడ నిజంగా సంతోషదాయకం. అలానే స్పెషల్ బహుమతులు ఇచ్చారు, పార్టిసిపేట్ చేసిన అందరికీ ఇచ్చారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా ఎన్నుకొని ఒక ప్రాతిపదిక మీద ఇక్కడ ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము కూడా ఈ ముగ్గులు పోటీల్ని పరిశీలించి వీళ్ళకి ప్రైజెస్ ఇవ్వటం కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజులన మన సాంప్రదాయాలు, సంస్కృతి కూడా అంటగడిగిపోతూ ఉంది. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి ముగ్గులు మన సంస్కృతికి ప్రత్యేకంగా నిలుస్తూ ఉంటాయి. మన కళలనేవి అడుగంటకుండా, మన కళలు వెనకబడిపోకుండా రాబో తరాలకు కూడా నిదర్శనంగా ఉండే విధంగా ఈ ముగ్గులు కనువిందు చేస్తూ ఉన్నాయి. అందరికి కూడా హ్యాపీ సంక్రాంతి తెలియజేస్తూ ఉన్నాను. అందరూ కూడా పోలీస్ సైడ్ నుంచి ఒక మాట చెప్పాలి, ఈ సాంప్రదాయ క్రీడల పట్ల ఆసక్తిగా ఉంటూ వాటిలో ఇన్వాల్వ్ కావాలి. ఎడ్ల పందాలు, ఖోఖో, కబడ్డీ ఇలాంటి ఆటల పట్ల ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఈ ఏదైతే ఇల్లీగల్ ప్రొహిబిటెడ్ ఉన్నాయో జోదాలు, గ్యాంబ్లింగ్, కాక్ ఫైట్ ఇలాంటి వాటిల్లో దయచేసి ఎవరు కూడా పార్టిసిపేట్ చేయొద్దు. అలాంటి వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఎవరు కూడా మద్యం సేవించి వాహనం నడపరాదు. అతి వేగాన్ని మించి వాహనాన్ని డ్రైవ్ చేసి ప్రమాదాలకు గురి కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. అలానే మన యొక్క మహిళలు ఈ పండుగ సందర్భంగా ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులేస్తూ ఉంటారు. ఆ ముగ్గుల సందర్భాల్లో విలువైనటువంటి ఆభరణాలు ధరించి రోడ్డు మీద ఒంటరిగా ఉండి ఏదన్నా వేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా దొంగతనానికి పాల్పడే ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి ఎవరైనా మగవారిని తోడు పిలుచుకొని, ఎందుకంటే ఏకూజామున 4:30 5 నుంచి స్టార్ట్ చేస్తారు కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వలన బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లానే ఎవరైనా సుదూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క హౌస్ని లాక్ చేసుకునే సందర్భంలో మా పోలీసుకి తెలియజేసినట్లయితే మా యొక్క బీట్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లానే విలువైనటువంటి ఆభరణాలు ఏమైనా ఉన్నట్లయితే విలువైనటువంటి వస్తువుల్ని ఖచ్చితంగా సేఫ్ లాకర్లో, బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.